అందరికీ శుభోదయం. మనం మరొక సమకాలీన సమస్యని లేదా ఇప్పుడు చర్చనీయాంశంగా మారిన ఒక అంశాన్ని మనం ఇప్పుడు ఒకసారి అవలోకనం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు దక్షిణాది రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా కూడా రెండు ప్రధానమైన చర్చలు రాజకీయ పార్టీల ద్వారా జరుగుతూ ఉన్నాయి. ప్రజలు కూడా వాటిని నిశితంగా పరిశీలిస్తూ ఉన్నారు. దాంట్లో ఒకటి డీలిమిటేషన్, నియోజకవర్గాల పునర్విభజన ప్రక్రియ మరియు కేంద్ర ప్రభుత్వం చేపట్టిన త్రిభాషా సూత్రము. ఈ రెండు అంశాలు ఇప్పుడు మనకి ప్రధానంగా చర్చనీయాంశంగా మారుతూ ఉన్నాయి. దీంట్లో డీలిమిటేషన్ అనేది ఏమిటి, దాని వెనకాల దాగి ఉన్న పూర్వాపరాలు ఏమిటి, చరిత్ర ఏం చెబుతున్నదో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. డీలిమిటేషన్ అనే పదానికి అర్థం ఏమిటి అంటే, జనాభా ప్రాతిపదికన ప్రతి 10 ఏళ్లకు ఒకసారి పెరిగిన జనాభాను దృష్టిలో పెట్టుకొని నియోజకవర్గాలని పునర్విభజన చేయడం. నియోజకవర్గాలు అంటే అది ఎంపీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు. నియోజకవర్గాలని పునర్విభజన చేసే ప్రక్రియని మనం డీలిమిటేషన్ అంటాం. చట్టం ద్వారా డీలిమిటేషన్ ప్రతి 10 ఏళ్లకు ఒకసారి 1951లో మొదటిసారి జరిగింది. ఆ డీలిమిటేషన్లో అప్పటి జనాభా 36.1 కోట్లకి అప్పుడు ఎంపీ స్థానాలు 494 ఉండేవి. డీలిమిటేషన్ జరగాలంటే ముందు జనగణన జరుగుతుంది. ఆ జనగణన ఆధారంగా ఏ రాష్ట్రంలో ఏ ప్రాంతంలో ఎంత జనాభా ఉందో దాన్ని బట్టి నియోజకవర్గాలు నిర్ణయించడం జరుగుతుంది. అలాగే 61లో కూడా ఒకసారి డీలిమిటేషన్ జరిగింది. ఆ 51లో జరిగిన డీలిమిటేషన్లో 494 ఎంపీ స్థానాలు ఉంటే 61లో 522 స్థానాలకు అది పెరిగింది, జనాభా పెరిగింది. ఆ క్రమంలోనే 28 ఎంపీ స్థానాలు పెరిగి 522కు వచ్చింది. అదేవిధంగా 1971లో కూడా డీలిమిటేషన్ జరిగింది. ఆ డీలిమిటేషన్లో మన జనాభా అప్పుడు 54.8 అంటే 55 కోట్ల జనాభా ఇండియాలో ఉంటే అప్పుడు ఎంపీ స్థానాలు 543 స్థానాలుగా పెరిగాయి. అంటే 1961 నుంచి 71కి 21 స్థానాలు పెరిగి 543 స్థానాలు ఇప్పుడు మన పార్లమెంట్లో ఎంపీ స్థానాలని మనం సాధారణ ఎన్నికల్లో ఎన్నుకుంటూ ఉన్నాం.
నిజానికి 1951, 61, 71లో డీలిమిటేషన్ జరిగింది. ఇప్పుడు 81, 91 అట్లా ప్రతి 10 ఏళ్ళకు ఒకసారి జరగాల్సింది. కానీ 1971 తర్వాత జనాభా అపరిమితంగా పెరుగుతోంది అని భావించిన కేంద్ర ప్రభుత్వము ఈ కులగణని, ఈ జనగణనని పక్కన పెట్టి, డీలిమిటేషన్ని పక్కన పెట్టి ఒక 25 ఏళ్ళ పాటు జనగణన మరియు డీలిమిటేషన్ లేకుండా 2000 వరకు పొడిగించినారు. 71 నుంచి 71లో తర్వాత జరగవలసిన జనగణనని 2000 వరకు పొడిగించినారు. ఆ 25 ఏళ్ళ తర్వాత 2000 సంవత్సరంలో జరగవలసిన డీలిమిటేషన్ను కూడా అదే కారణాలతో తిరిగి మరొక 25 ఏళ్ళు పొడిగించినారు. అంటే 2026 వరకు పొడిగించినారు. అంటే గత 1971 తర్వాత 50 ఏళ్ళకు పైగా జనగణన జరగలేదు మరియు ఈ డీలిమిటేషన్ కూడా జరగలేదు. ఈ విధంగా 50 ఏళ్ళు ఫ్యామిలీ ప్లానింగ్ బాగా అమలు చేయడం ద్వారా, జనాభా నియంత్రణ చేయడం ద్వారా కులగణన, జనగణన జరగకుండా, డీలిమిటేషన్ జరగకుండా 50 ఏళ్ళ తర్వాత ఇప్పుడు మళ్ళీ 2026లో ముందు జనగణన జరుగుతుంది, జనాభా లెక్కలు జరుగుతాయి. దాన్ని బట్టి ఏ ఏ నియోజకవర్గాల్లో ఎన్ని ఎంపీ స్థానాలు ఉండాలి అనేది నిర్ణయిస్తున్నారు. ఈ ఎంపీ స్థానాలను నిర్ణయించేటప్పుడు జనాభా ప్రాతిపదికన ఎంపీ స్థానాలను నిర్ణయిస్తారు. ప్రతి 20 లక్షల జనాభాకి ఒక ఎంపీ స్థానము చొప్పున ఇప్పుడు మన జనాభా 141 కోట్లు అనుకుంటే, ఇప్పుడు ఒకవేళ జనగణన జరిగి డీలిమిటేషన్ అమల్లోకి వస్తే ఇప్పుడు మనకున్న 543 ఎంపీ స్థానాల సంఖ్య 753కు పెరుగుతుంది. అంటే 210 ఎంపీ స్థానాలు పెరుగుతాయి. ఇది అంచనా. ఇది కొద్దిగా అటు ఇటుగా కూడా ఉండొచ్చు, కొద్దిగా ఓ 10 తక్కువ ఎక్కువ ఉండొచ్చు. 210 ఎంపీ స్థానాలు ఇప్పుడు పెరిగే అవకాశం ఉంది. ఇప్పుడు 2026లో జనగణన జరిగి జనాభా ప్రాతిపదికన ఎంపీ స్థానాలు ప్రతి 20 లక్షలకు ఒక ఎంపీ అనుకుంటే 753 స్థానాలు ఇప్పుడు పెరగవలసి ఉంది. ఇప్పుడు సమస్య అంతా ఏమిటి అంటే, ఏ రాష్ట్రాల్లోనైతే జనాభా కుటుంబ నియంత్రణ బాగా అమలై జనాభా పెరగలేదో ఆ రాష్ట్రాలకి ఇప్పుడు ఎంపీ స్థానాలు ఎక్కువ పెరగవు. జనాభా తక్కువ ఉంది కాబట్టి పెరిగిన ఎంపీ స్థానాలు ఎక్కువ పెరగవు. ఎక్కడైతే కుటుంబ నియంత్రణ అమలు కాలేదో, ఎక్కడైతే జనగణన జనాభా అపరిమితంగా పెరిగిందో, అధిక జనాభా ఉన్న రాష్ట్రాలకి ఇప్పుడు ఎంపీ స్థానాలు ఎక్కువైతాయి.
ఇప్పుడు ఇది సమస్య. నిజానికి దక్షిణాది రాష్ట్రాల్లో కేరళ, తమిళనాడు, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఈ రాష్ట్రాల్లో కుటుంబ నియంత్రణ బాగా అమలు కావడం వల్ల, ప్రజలు చైతన్యవంతులు కావడం వల్ల జనాభా బాగా పెరగలేదు. కాబట్టి ఇప్పుడు డీలిమిటేషన్ జరిగితే మన ఎంపీ స్థానాలు ఉన్న స్థానాలు అంతే ఉంటాయి, లేదా 1-2 పెరిగితే పెరగవచ్చు. కానీ నార్త్ ఇండియాలో బీహార్, యూపీ, మధ్యప్రదేశ్, రాజస్థాన్, మహారాష్ట్ర ఈ రాష్ట్రాల్లో విపరీతమైన జనాభా పెరిగింది గత 50 ఏళ్లలో. అందుకని డీలిమిటేషన్ ఇప్పుడు అమల్లోకి వస్తే అక్కడ ఎంపీ స్థానాలు చాలా పెరుగుతాయి. అంటే సౌత్ ఇండియాలో ఎంపీ స్థానాలు తక్కువైతాయి, నార్త్ ఇండియాలో ఎంపీ స్థానాలు ఎక్కువైతాయి. ఇది ఇప్పుడు సౌత్ ఇండియన్స్ అందరూ కూడా చర్చించే అంశం. ఈ జనాభా నియంత్రణలో మేము సక్సెస్ అయి మా రాష్ట్రాల్లో తక్కువ జనాభాని మేము తక్కువ జనాభా ఉండడం వల్ల మాకు అదొక శిక్ష పడినట్లుగా మాకు ఎంపీ స్థానాలు తక్కువ. ఎవరైతే ప్రభుత్వ కుటుంబ నియంత్రణని పాటించకుండా అధిక జనాభాను కలిగి ఉన్న రాష్ట్రాలు ఉన్నాయో వాళ్ళకి ప్రోత్సాహకంగా అన్నట్టుగా వాళ్ళకి ఎంపీ స్థానాలు అధికంగా ఉండడం అనేది మా దక్షిణాది రాష్ట్రాలకి ప్రాధాన్యత తగ్గినట్లు అవుతుంది, ఇది మేము ఒప్పుకోము అని ఇప్పుడు దక్షిణ ఉత్తర భారతాల మధ్య పెద్ద అగాధం ఏర్పడుతూ ఉన్నది, గ్యాప్ ఏర్పడుతూ ఉన్నది. దాన్నే మనం నార్త్ సౌత్ డివైడ్ అంటున్నాం. ఒక స్థాయిలో కొంతమంది ఇక దక్షిణాది రాష్ట్రాలు ఈ ఇండియాలో ఉంటే ఎప్పుడు నార్త్ ఇండియన్స్ డామినేషనే ఉంటుంది కాబట్టి మమ్మల్ని పట్టించుకోవటం లేదు, మా దగ్గర నుంచి ఆదాయం బాగుంది, మా దగ్గర అక్షరాస్యత బాగుంది, మా దగ్గర ఉత్పత్తి బాగుంది, మా దగ్గర జనాభా తక్కువ ఉంది, మేము ధనిక రాష్ట్రాలుగా ఉన్నాము, కానీ మాకు కేంద్ర ప్రభుత్వంలో ప్రాధాన్యత ఉండటం లేదు, నార్త్ ఇండియాలో జనాభా ఎక్కువ ఉంది, సమస్యలు ఎక్కువ ఉన్నాయి, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఎంపీ స్థానాలు ఎక్కువ ఉండి వాళ్ళు డామినేట్ చేయడం అనేది మేము సహించము. మాకు ఇప్పుడు సౌత్ ఇండియాని ఒక సపరేట్ దేశంగా కూడా మాకు వేరు చేయాలని చెప్పి ఒక రకమైన వాదన కూడా మనకు అక్కడిక్కడ కనిపిస్తూ ఉన్నది. అది ఎంత హేతుబద్ధంగా ఉందో మనకు తెలియదు, కానీ ఆ స్థాయి దాకా ఇప్పుడు ఈ డీలిమిటేషన్ సమస్య వచ్చింది. ఇప్పుడు మనం ఒక్కసారి ఈ డీలిమిటేషన్ ప్రాసెస్ ఒకవేళ ఇప్పుడు అమలైతే ఏం జరుగుతుంది? ఇప్పుడు డీలిమిటేషన్ ఒకవేళ వీళ్ళు ముందు జనగణన చేసి 2026లో జనగణన మొదలుపెట్టి ఉన్న 3-4 ఏళ్ళు జనగణన తర్వాత 1930 2030s తర్వాత డీలిమిటేషన్ ఎంపీ స్థానాలు ఏ ఏ రాష్ట్రాలకు ఎంత పెరుగుతున్నాయి అనేది జనాభా ప్రాతిపదికన చూస్తే, ఇప్పుడు నేను మౌలికంగా చెప్పినాను, మన ప్రస్తుతం ఉన్న 543 స్థానాల నుండి ఇప్పుడు డీలిమిటేషన్ అమలైతే జనాభా లెక్కల ప్రకారము దాదాపు 753 స్థానాలు ఇప్పుడు మన పార్లమెంట్లో వస్తాయి. అంటే 210 పెరుగుతాయి డీలిమిటేషన్లో. దీంట్లో ఇప్పుడు 543 ఎంపీల్లో మన South India contribution 129 members ఉన్నారు ఎంపీలు మన దగ్గర నుంచి. అంటే 24% ఎంపీలు మనకి ఇప్పుడు పార్లమెంట్లో సౌత్ ఇండియా నుంచి ఉన్నారు, 24%. అంటే మిగతా 76% నార్త్ ఇండియన్స్, ఇతర వాళ్ళు. తెలంగాణలో ఇప్పుడు 17 ఎంపీ స్థానాలు ఉన్నాయి. ఒకవేళ డీలిమిటేషన్ జరిగితే 20 స్థానాలకు పెరుగుతాయి. అంటే ఒక 3 స్థానాలు పెరుగుతాయి తెలంగాణలో డీలిమిటేషన్లో. ఏపీలో 25 ఉన్నాయి, 28 వరకు పెరుగుతాయి. అక్కడ కూడా 3 స్థానాలు పెరుగుతాయి జనాభా ప్రాతిపదికన. కేరళలో 20 స్థానాలు ఇప్పుడు ఉన్నాయి. వాళ్ళ జనాభా బాగా తక్కువ ఉంది. ఇప్పుడు వాళ్ళ జనాభా ప్రాతిపదికన వాళ్ళు 19 స్థానాలకు దిగిపోతారు. అంటే కేరళలో ఒక ఎంపీ స్థానం తగ్గుద్ది. ఇది చాలా విచిత్రంగా ఉంది. తమిళనాడులో 39 ఉన్నాయి, ఒక 2 స్థానాలు పెరిగి 41కి చేరుతాయి. కేరళలో 28 ఉన్నాయి, 30, కర్ణాటకలో 28 స్థానాలు ఉన్నాయి, అవి 36కు పెరుగుతాయి. ఇక్కడ కొంచెం 8 స్థానాలు ఎక్కువ పెరుగుతాయి కర్ణాటకలో. అంటే తెలంగాణలో 3 స్థానాలు పెరిగే అవకాశం ఉంది, ఏపీలో 3 స్థానాలు పెరిగే అవకాశం ఉంది, కేరళలో ఒక స్థానం తగ్గే అవకాశం ఉంది, తమిళనాడులో 2 స్థానాలు పెరిగే అవకాశం ఉంది, కర్ణాటకలో 8 స్థానాలు. మొత్తము 15 ఎంపీ స్థానాలు మన ఈ సౌత్ స్టేట్స్లో పెరుగుతాయి. టోటల్గా పెరిగేదన్ని 210లో 15 ఎంపీ స్థానాలు మన దగ్గర నుంచి పెరుగుతాయి. అంటే మిగిలినవి దాదాపు 205 స్థానాలు మన పైన ఉన్న మిడిల్ ఇండియా, సెంట్రల్ ఇండియా లేకపోతే నార్త్ ఇండియా ఎంపీ స్థానాలు అంత విపరీతంగా పెరుగుతాయి. ఇప్పుడు ఇదే విషయాన్ని మనం ఇప్పుడు గమనిస్తే నార్త్ ఇండియాలో యూపీలో ఇప్పుడు 80 స్థానాలు ఉన్నాయి, ఎంపీ స్థానాలు యూపీ స్టేట్లో. అవి డీలిమిటేషన్ అయితే యూపీలో స్థానాలు 128 అవుతాయి. అంటే 48 స్థానాలు పెరుగుతాయి. 80 నుండి 128, 48 స్థానాలు ఒక యూపీలోనే పెరుగుతాయి ఎంపీ. మన సౌత్ ఇండియా మొత్తం కొడితే 15 స్థానాలు పెరగలేదు, ఒక్క యూపీలోనే 128 స్థానాలు పెరుగుతాయి. బీహార్లో 40 ఉన్నాయి, 70 వరకు పెరుగుతాయి, అంటే ఒక 30 స్థానాలు పెరుగుతాయి. ఎంపీలో 29 ఉన్నాయి, 47 వరకు పెరుగుతాయి, అంటే 18 స్థానాలు పెరుగుతాయి.
రాజస్థాన్లో 25 ఉన్నాయి, 44 వరకు పెరుగుతుంది. అంటే 19 స్థానాలు రాజస్థాన్లో పెరుగుతాయి. మహారాష్ట్రలో 48 ఉన్నాయి, 68 వరకు పెరుగుతాయి. అంటే 20 స్థానాలు పెరుగుతాయి. చూడండి, ఆ స్టేట్స్లో ఒక స్టేట్లో యూపీలో 80 నుండి 128 వరకు, అంటే 48 స్థానాలు పెరిగినాయి. బీహార్లో 40 నుండి 70 వరకు 30 స్థానాలు పెరిగినాయి. ఎంపీలో 18 స్థానాలు పెరుగుతాయి. రాజస్థాన్లో 19 స్థానాలు పెరుగుతాయి. మహారాష్ట్రలో 20 స్థానాలు పెరుగుతాయి. అంటే ఈ ఒక్క 5 రాష్ట్రాల్లోనే 135 స్థానాలు పెరుగుతాయి. అదే మన సౌత్ ఇండియాలో ఉన్న 5 రాష్ట్రాల్లో 15 స్థానాలే పెరిగితే, ఇప్పుడు నేను పేర్కొన్న 5 రాష్ట్రాల్లో 135 స్థానాలు ఇప్పుడు పెరిగే అవకాశం ఉంది. అంటే ఎక్కడైతే ఎంపీ స్థానాలు ఎక్కువ ఉంటాయో అక్కడ రాజకీయ దృష్టి అక్కడే ఎక్కువ పడుతుంది. అందుకని ఇక సౌత్ ఇండియా చాలా మినిమం అయిపోతుంది రాజ్యసభలో, మన పార్లమెంట్లో. సౌత్ ఇండియన్స్ పర్సంటేజ్ బాగా పడిపోయి, ఎంపీల పర్సంటేజ్ పడిపోయి మన గలం వినే నాదులు ఎవరు ఉండరు అనేది ఇప్పుడు అందరూ బాధపడుతూ ఉన్న విషయం. ఈ విధంగా డీలిమిటేషన్ వల్ల దక్షిణాది రాష్ట్రాలకి వాళ్ళు కుటుంబ నియంత్రణ పాటించి జనాభా నియంత్రణ చేయటం వల్ల వాళ్ళకి ఎంపీ స్థానాలు తక్కువగా, ఒక పనిష్మెంట్ లాగా ఎంపీ స్థానాలు తక్కువ ఇవ్వడము, ఎక్కువ జనాభా కుటుంబ నియంత్రణ పాటించకుండా, ప్రభుత్వ నియమాలు పాటించకుండా, పథకాలు పాటించకుండా, ప్రభుత్వ సూచనలు పాటించకుండా విపరీతంగా జనాభాను పెంచిన రాష్ట్రాల్లో ఎక్కువ ఎంపీ స్థానాలు రావడం అనేది ఇప్పుడు పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఇప్పుడు నార్త్ ఇండియాలో మొత్తం 135, ఒక 5 రాష్ట్రాల్లోనే 135 స్థానాలు పెరిగే అవకాశం ఉంది. సౌత్ ఇండియాలో ఉన్న ఈ 5 రాష్ట్రాల్లో 15 స్థానాలు మాత్రమే పెరిగే అవకాశం ఉంది. ఇలాంటి డీలిమిటేషన్ వల్ల మాకు బాగా అన్యాయం జరుగుతుంది. అందుకని దీనిని బాగా పునరాలోచించి సరైన నిర్ణయం తీసుకోవాలని చెప్పి సౌత్ ఇండియా రాజకీయ పార్టీలు బాగా మనకు విమర్శలు గుప్పిస్తూ ఉన్నాయి. ఇలాంటి తరుణంలో ఏం జరుగుతుందో చూద్దాం. 2026లో జనగణన జరగాల. తర్వాత జనగణన పూర్తయిన తర్వాత మళ్ళీ డీలిమిటేషన్ అంటూ జరిగితే మళ్ళీ ఈ 753 ఎంపీ స్థానాలకి మన పార్లమెంటు పెరిగితే దాంట్లో తప్పకుండా North India contribution more than 85-90% North Indian ఎంపీసే ఉంటారు. ఒక అరౌండ్ 10% అటు ఇటుగా సౌత్ ఇండియన్స్ ఉంటారు. సౌత్ ఇండియా కొద్దిగా rich, North India poor states ఎక్కువ ఉన్నాయి కాబట్టి వాళ్ళకేమో పార్లమెంటు స్థానాలు ఎక్కువ ఉంటాయి, మనకేమో పార్లమెంటు స్థానాలు తక్కువ ఉంటాయి.
ఏదైనా నిధుల కేటాయింపులో మన గలం వినిపించే అవకాశం ఉండదు. ఆ నిధులన్నీ కూడా వాళ్లకు వాళ్ళకి జనాభా ప్రాతిపదికన ఎక్కువ నిధులు పోతాయి. ఆదాయం మన నుండి ఎక్కువ వస్తూ ఉన్నది, ప్రొడక్షన్ మన నుంచి ఎక్కువ వస్తున్నది. కేంద్ర ప్రభుత్వానికి ఆదాయం ఇచ్చేది మనము. ఈ ఆదాయాన్ని వాళ్ళు అధిక జనాభాకి నార్త్ ఇండియాకి ఖర్చు పెడతారు, మాకు అన్యాయం జరుగుతుంది అని చెప్పి ఇప్పుడు మన నిపుణులందరూ కూడా, మన సౌత్ ఇండియన్స్ అందరూ కూడా ఇప్పుడు బాగా చర్చిస్తున్నారు. ఈ విషయాన్ని కేంద్ర ప్రభుత్వము ఎలా దీన్ని సాల్వ్ చేస్తుందో మాకు తెలియదు కానీ, మనకు తెలియదు కానీ నిజానికి రూల్ ప్రకారం అయితే డీలిమిటేషన్ జరుగుతుంది, జనాభా ప్రాతిపదికన విభజన జరుగుతుంది. ఇప్పుడు మనం అనుకున్నట్లుగానే జరిగే అవకాశం ఉంది. ఎవరు ఏం చేసేది లేదు. జనాభా ఎక్కువ ఉంది, ఎక్కువ ఎంపీ స్థానాలు. సౌత్ ఇండియాలో తక్కువ ఉంది, తక్కువ ఎంపీ స్థానాలు అనే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు దక్షిణానికి ఉత్తర భారతానికి మధ్య డీలిమిటేషన్ అనే ఒక పెద్ద చిచ్చు ఇప్పుడు రగులుతోంది. ఇది ఎటువైపు వెళ్తుందో తెలియదు కానీ ఇప్పుడు డీలిమిటేషన్ అంటూ జరిగితే జనాభా ప్రాతిపదికన ఎలాగూ ఎంపీ స్థానాలు పెరుగుతాయి. అట్లాగే 33% మహిళా రిజర్వేషన్ కూడా ఇప్పుడు అమల్లోకి వస్తుంది. ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్స్ కూడా నిర్ణయించబడతాయి. ఈ 753లో ఎంతమంది ఎస్సీలు ఉండాలి, ఎంతమంది ఎస్టీలు ఉండాలి, మహిళలకు 33% రిజర్వేషన్, ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ వచ్చే డీలిమిటేషన్లో వీటన్నింటికీ సమాధానం చెప్పవలసిన అవసరం ఉంది. ఇది మన మామూలుగానైతే అందరం అనుకునేది అన్న ఒక కోట్ అనుకుంటూ ఉన్నాం. దక్షిణ భారత మెడపై డీలిమిటేషన్ అనే కత్తి మెడపై నిలిచి ఉంది. దక్షిణ భారతము ఎప్పుడో ఈ డీలిమిటేషన్ వల్ల బాగా అన్యాయం జరుగుతుంది. ఈ డీలిమిటేషన్ చిచ్చు వల్ల ఉత్తర భారతానికి దక్షిణ భారతానికి మధ్య బాగా విభేదాలు పొడచూపే అవకాశం ఉంది. ఇది ఒక సెపరేట్ ఉద్యమం లాగా, South India separate, North India separate అనే ఉద్యమం చెలరేగే స్థాయి దాకా ఇది వెళ్తుందేమో అని కూడా కొంతమంది ఊహిస్తున్నారు. ఏం జరుగుతుందో చూద్దాం. ఏది జరిగినా అందరికీ సమన్యాయం జరిగేటట్లుగా, అందరూ సంతృప్తికరంగా ఉండేటట్లుగా ప్రభుత్వాలు తమ పథకాలని, తమ పాలసీలని అమలు చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం ఈ డీలిమిటేషన్లో దక్షిణానికి ఉత్తరానికి మధ్య అగాధం పెరగకుండా మళ్ళీ సమైక్యంగా భారతం నిలబడాలని చెప్పి మనం కోరుకుందాం. అలాగే నార్త్ ఇండియా, సౌత్ ఇండియా వాళ్ళు కూడా పౌరులు కానీ రాజకీయ పార్టీలు కానీ సముచితమైన ఆలోచనలు చేసి ఒక మంచి అందరికీ ఆమోదయోగ్యమైన పరిష్కార దిశగా వాళ్ళందరూ ఆలోచించాలని చెప్పి మనం ఒక తటస్థ పౌరుడుగా, బాధ్యత గల పౌరుడుగా మనం కోరుకోవాలి. అలాంటి రాబోయే రోజుల్లో డీలిమిటేషన్ అనేది పెద్ద రగడగా మారకుండా, పెద్ద ఉద్యమంగా మారకుండా అది మన దేశ సమగ్రత, సమైక్యతకి అది ఊతమిచ్చేలాగా ఉండాలని మనం కోరుకుందాం. ఇది ఇప్పుడు మనం ఈ డీలిమిటేషన్ ఇప్పుడు మనం ఇచ్చిన ఫిగర్స్ అన్నీ కూడా అంచనాలు మాత్రమే, ఇవి కరెక్ట్ ఫిగర్స్ ఏం కాకపోవచ్చు, కొన్ని హెచ్చు తగ్గులు ఉండొచ్చు. అయినప్పటికీ ఒకవేళ జనాభా ప్రాతిపదికన కులగా మా ఈ నియోజకవర్గాల పునర్విభజన అంటూ జరిగితే తప్పకుండా సౌత్ ఇండియా తక్కువ ఎంపీ స్థానాలు వస్తాయి, ఎమ్మెల్యే స్థానాలు తక్కువ వస్తాయి. అదే నార్త్ ఇండియాలో విపరీతమైన ఎంపీ స్థానాలు, ఎమ్మెల్యే స్థానాలు పెరిగే అవకాశం ఉంది. ఇది ఎటువైపు దారితీస్తుందో చూద్దాం. ఈ అంశాన్ని మీరు కూడా మరికొంత లోతుగా లోతుల్లోకి వెళ్ళి మీరు కూడా ఒక మంచి నిర్ణయానికి వస్తారని చెప్పి, మీరు కూడా కొంత అవగాహనను పెంచుకుంటారని చెప్పి మిమ్మల్ని అందరినీ ఒక దక్షిణ భారతీయ పౌరుడిగా, ఒక తెలంగాణ పౌరుడిగా నేను కోరుకుంటూ ఉన్నాను. ఈ అంశము మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేయండి. మరొక మంచి కొత్త అంశంతో మీ ముందుకు నేను వస్తానని చెప్పి అందరికీ నమస్తే.